ఆయన యొక్క కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలముండును. ఆయన కనికరము ఒక గొర్రెల కాపరిని ఇశ్రాయేలులకు రాజు చేసింది. ఆయన కనికరము ఒక బానిసలను బబులోను దేశానికి ప్రధానుని చేసింది. ఆయన కనికరము తల్లిదండ్రులు లేని బిడ్డ ఎస్తేరును ఓ అహష్వేరోషుకు భార్యగా చేసింది. ఆ మహా సామ్రాజ్య రాజ్యానికి పట్టపురాణిగా చేసింది. ఆయన కనికరం, కృప వెంబడి కృప. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీరేదైనా సమస్యల గుండా వెళ్తున్నారా? మీరేదైనా ఇబ్బందుల గుండా వెళ్తున్నారా? మీరేదైనా మరి మీ హృదయాన్ని నలగొట్టి వేదన గురి చేసి ఆ ఒంటరితనాన్ని భరించలేనంత భయంకరమైన అగ్ని అగ్ని గుండా మీరు వెళ్తున్నట్లయితే నేను మీకు తెలియజేస్తున్న శుభవార్త ఏంటంటే, నువ్వు నమ్మిన దేవుడు కనికర సంపన్నుడు. హల్లెలూయా. ఆయన